शांति, आनंद और स्वस्थ के प्रसार के लिए బద్ధ హూँ. ఈ సంకల్పం యొక్క అర్థము, మనస్సును నిత్యం సమత్వ స్థితిలో ఉండేలా నిశ్చయించుకున్నాను. ఈ స్థితిలోకి చేరటానికి ఉన్నత ఆత్మాభివృద్ధికి కృషి చేస్తాను. నేను కుటుంబ విధిగా పనిచేస్తూ సమాజము మరియు ప్రపంచంలో శాంతి, ఆరోగ్యము మరియు ఐకమత్యం నెలకొనేలా కంకణ బద్ధుడనవుతాను అని ఈ ప్రార్థన యొక్క అర్థము. ఇప్పుడు కూర్చొని ముగింపు ప్రార్థన చేసుకుందాం. నమస్కార స్థితిలో. సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు.
డిఆర్ఓ గారు, వివిధ జిల్లాధికారులు, గుంతకల్ రెవెన్యూ డివిజన్ మరియు గుత్తి అధికార బృందం, ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, ఈరోజు పాల్గొన్న అన్ని యోగా పార్టిసిపెంట్స్కి నమస్కారం. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, అలాగే చాలా గర్వపడే ఒక స్థలం గుత్తి కోట. అందులో గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అంతా ఇక్కడ ఉంది. రాయి రాయిని కూడా అర్థం చేసుకుని దాని ఇతిహాసాన్ని తెలుసుకుంటామని ఈరోజు మేమిద్దరు డిసైడ్ అయ్యాం. అదే గుత్తి కోట అంటే అనంతపురం జిల్లాకి ఒక ఇంకొక పేరు అన్నమాట. ఇప్పుడు దాకా అనంతపురం జిల్లా అంటే లేపాక్షి నందిని పెట్టేవాళ్ళు. ఇప్పుడు లేపాక్షి నంది అక్కడికి వెళ్ళిపోయింది. సో మనకు అంత ఇతిహాసం కలిగినటువంటిది ఇంకొకటి ఏమైనా ఉంది అంటే అది గుత్తికోట. అసలు ఎంతో టెక్నాలజీని వాడుతూ అప్పటి కాలంలో కూడా ఈ యొక్క భవనాన్ని చూస్తుంటే ఎంత చక్కగా కనపడతా ఉంది. అలాగే యోగా చేసేటప్పుడు నేను ఆలోచించాను, ఈ నెల ఇంత సమానంగా ఎలా ఎందుకు ఎందుకు ఎట్లా ఉంది అంటే లోపల కూడా కొన్ని రాయిల్ని పెట్టి ఆ ఈ లెవెల్ అనేది వాళ్ళు మెయింటైన్ చేయడం జరిగింది. చాలా సంతోషం. అలాగే గుత్తి కోటని అభివృద్ధి చేయాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘ సంస్థలు, ప్రజలు అందరూ కూడా కోరడం జరిగింది. ఈ నివేదికని ప్రభుత్వానికి పంపిస్తే మీ అందరికీ హ్యాపీ న్యూస్ ఏంటంటే, రాబోయే జనవరి నెలలో గుత్తి ఉత్సవాలు జరపడానికి యాభై లక్షలు ప్రభుత్వం వారు ఇచ్చి ఆ ఒక కార్యక్రమానికి ఆమోదు తెలిపినారు. సో జనవరిలో చాలా చక్కటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ చేయబడతానని, ఇక్కడ ఆ ఒక ఉత్సవాన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని కోరుతూ, అందరూ అనంతపురం జిల్లాలో యోగాభ్యాస చేయాలని కోరుతున్నాను. ఎలా ఉండాలి యోగాభ్యాసం అంటే, మన దవాఖానాకి వచ్చే రోగులు తగ్గిపోవాలన్నమాట. సో అంత చక్కగా అందరూ చేయాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
మన విజయభాస్కర్ గురించి అందరికీ తెలుసు. గుత్తి పర్యాటక సమితి సభ్యుల అధ్యక్షులైన మన విజయభాస్కర్ గారు ఎల్లప్పుడూ ఈ గుత్తి కోటను పరిరక్షించడానికి ఎన్నో రకాలుగా మనకు వివిధ రకాల పద్ధతుల ద్వారా ఆయన సోషల్ మీడియా అయితేమి, యూట్యూబ్ ద్వారా అయితేమి, డిఫరెంట్ డిఫరెంట్ మీడియాతో ఈయన మన గుత్తి ప్రాచుర్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. సో ఆయనకి, గుత్తికోట విజయభాస్కర్కి మనం ఖచ్చితంగా ఈ సందర్భంగా సన్- ఒక మన గౌరవ జిల్లా కలెక్టర్ వారి చేతుల మీద చిన్న సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మనకి ఇచ్చేసిన మన గౌరవ జిల్లా కలెక్టర్ వారికి, అలాగే జాయింట్ కలెక్టర్ సార్ వారికి.